మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ఎంపీడీఓ కార్యాలయంలో చైర్పర్సన్ పావని జంగయ్య యాదవ్ అధ్యక్షతన రైల్వే భూ నిర్వాసితుల కోసం ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, ఆర్డీఓ సైదులు. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ రైల్వే వంతెన నిర్మాణంలో ఇండ్లు కోల్పోతున్న బాధితులతో చర్చించగా వారికి ఇందిరమ్మ పథకం కింద 5 లక్షల రూపాయలు అందే విధంగా గతంలో ఇచ్చిన 60 గజాల స్థలాల పట్టాలు ప్రభుత్వం ధర అందేలా కృషి చేస్తామని మరియు కోర్టులో ఉన్న నగదు భూ నిర్వాసితులకు వచ్చేలా గౌరవ Thotakura Vajresh Yadav, ex MLA Sudheer Reddy, RDO Saidulu ప్రభుత్వం నుంచి వచ్చేలా కృషి చేస్తామని తెలిపారు. అనంతరం వంతెన నిర్మాణానికి సహకరిస్తూ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలను తెలిపారు. కార్యక్రమంలో బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎం ముత్యాల యాదవ్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్, రైతు సమన్వయ సమితి అధ్యక్షుడు కొంత మంజిరెడ్డి, జేఏసీ నాయకులు మారం లక్ష్మారెడ్డి, కౌన్సిలర్ బండారు ఆంజనేయులు గౌడ్ మరియు Betala Narasingarao, Kuthadi Ravinder, deputy Bhaskar Reddy, municipal manager Ramjireddy, DCC కార్యదర్శి ఆంజనేయులు మరియు మొయినా పార్టీ అధ్యక్షుడు రఫీక్, ఉపాధ్యక్షుడు కోరుబోతు నాగరాజు ముదిరాజు, మాజీ వార్డు సభ్యులు బర్ల దేవేందర్ ముదిరాజు, మాజీ బ్యాంక్ డైరెక్టర్ బొక్క ప్రభాకర్, మాజీ డైరెక్టర్ నరేష్ గౌడ, మాజీ వార్డు సభ్యుడు వెంకటరమణ, అలాగే భూ నిర్వాసితులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న 3 OS LAOP 361 ఇది మా దగ్గరనే ఉంది. 12 మంది క్లెయిమెంట్స్ మేమే చేస్తున్నాం ఈ కేసు కాదు 820. సో అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్య ఏంది సార్ అంటే, ఒకటే మెయిన్ ఒక్క సమస్యతోటి ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్. ఇక్కడ నేను కౌన్సిలర్ని కూడా ఇక్కడ మున్సిపల్ యాక్ట్ ప్రకారము ఓనర్షిప్ సర్టిఫికేట్ మేము ఇవ్వడానికి లేదు మున్సిపాలిటీలో. మా మేనేజర్ సార్ కూడా ఉన్నారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు కలెక్టర్కి ఆదేశం ఇవ్వండి, ఏంటంటే కొంచెము సరే మీరు చెప్పండి కలెక్టర్ గారికి, మీ విధంగా మీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఎట్లా ఇస్తారో ఆ విధంగా చెప్పండి. చెప్తే కలెక్టర్ గారు మాకు ఆదేశం ఇస్తే మేము మా అసెస్మెంట్ రిజిస్టర్ చూసి దాని టైటిల్ ఎక్కడుంది ఏముంది అని చెప్పేసి చేసేస్తాం. కాబట్టి ఈ ఒక్కటి చేసిందంటే వీళ్ళు ఇక్కడ ఉన్న 40 మెంబర్స్ సమస్య తీరిపోతుంది సార్. ఒక టైటిల్తోనే ఇబ్బంది వస్తుంది ఇక్కడ, ఈ టైటిల్ ఒక్కటి చేస్తే సరిపోతుంది. ఇదే నా రిక్వెస్ట్ సార్, మీతో ఇంకేం లేదు.
కలిసి ఒక సమస్యను పరిష్కరించుకొని కూర్చున్నాం. మీకు ఇప్పుడు ఆర్డీఓ గారు 102 మందిలో మీకు 7 పేర్లు కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చిన్న మిస్టేకు సోనాబాయి పేరు మీద పడింది అది కనుక దాన్ని కూడా పిటిషన్ వేసుకుంటే క్లియర్ చేస్తామని చెప్పి ఆర్డీఓ గారు చెప్తున్నారు. ఓకేనా? మీరు ఇప్పుడు 127 మంది 25 మంది తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్లీ అడ్వకేట్ను పెట్టుకొని అడ్వకేట్ని పెట్టుకొని ఆ కేసులో ఇంప్లీట్ పిటిషన్ వేసుకొని మా డబ్బులు మాకు ఇవ్వమని చెప్పి కోర్టును అడిగితే కోర్టు అవార్డు పాస్ చేస్తారు, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, దాంట్లో ప్రాబ్లం లేదు. ఇంకా సెకండ్, మీరేమైతే 60 గజాలు మా ఇల్లు పోయినాయి, మాకు 60 గజాలు స్థలం ఇప్పమని అడుగుతా ఉన్నారు. అది పెద్దలు సుధీరన్న గారు, ఇక్కడ చైర్మన్ గారు, మిగతా అఖిలపక్షం అంతా కూడా కలిసి గౌరవ మంత్రివర్గులను అడుగుతాం, అయ్యా మా పేదవాళ్ళ ఇల్లు పోయినాయి, మా పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వమని చెప్పి డిమాండ్ పెట్టుకుంటాం. మేము మీతో పాటు వస్తాం ఖచ్చితంగా. కమిషనర్ గారు కూడా ఉంటారు, అనురాధ గారు అత్తో ఇతో అడ్వకేటు, మీరు కూర్చోండి. ఈ సమస్యలు సోనాబాయి అక్కడ 7 సమస్యలను, మిగతా 57 మంది అన్ని కూడా పిటిషన్లు వేసుకోండి, ఆ పైసలు తీసుకోండి. తీసుకున్న తర్వాత మాకు అలయన్స్ తక్కువ ఇచ్చిండ్రు, మాకు ఇంకా ఎక్కువ కావాలని చెప్పి పిటిషన్ పెట్టుకోండి. ఆ పిటిషన్కు ఆర్డీఓ గారు కూడా గవర్నమెంట్కి పంపుతాడు. గవర్నమెంట్ దగ్గర కూడా నేను ఇక్కడ సుధీర్ గారు, అదేవిధంగా చైర్మన్ గారు, మహేష్ గారు, సీన్ గారు, లక్ష్మణ్ గారు అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి దగ్గరకో ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరకో పోతాం. దాన్ని కూడా మీకు అడ్డుపడకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఇంకొకటి చిన్న చిన్న విషయాలు, ఇప్పుడు మీరు ఇంటి నంబర్లు లేవు, మా ఇంటి నంబర్లకు ఇబ్బంది అయింది, ఈ 10-13 సంవత్సరాల నుంచి వ్యాపారం డల్ అయింది.
ఆ ఇష్యూ మీద ల్యాండ్ అక్విజిషన్లో ఎవరైతే స్ట్రక్చర్స్ కానీ ప్లేస్ కానీ కోల్పోతున్న వారందరికి సంబంధించి ఈరోజు మీతో మాట్లాడడానికి రావడం జరిగింది. సో మీరు ఒక 4-5 అడిగారు, మీ అందరికీ తెలుసు 102 మంది లబ్ధిదారుల్లో ఇంతకు పూర్వమే 25 మంది తీసుకున్నారు. మిగతా వారికి సంబంధించిన కాంపెన్సేషన్ అంతా కోర్టులో జమ చేయబడింది. అంటే ఏ ల్యాండ్ అక్విజిషన్ చట్టం ప్రకారం అవార్డు పాస్ అయిన తర్వాత ఏదైతే లబ్ధిదారులు ఎవరైతే వారికి ఉన్న టైటిల్ కానీ పేమెంట్ తీసుకోవడానికి సంబంధిత ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ని సంప్రదిస్తేనేమో వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. రాని వాళ్ళకి వారి పేరు మీద కోర్టులో డిపాజిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ 72 మందిలో కూడా ఒక 13 మంది ఆల్రెడీ మన కోర్టులో పరిహారం తీసుకోవడానికి క్లెయిమ్ పిటిషన్ వేసి ఉన్నారు. సో ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చట్టం ప్రకారం కూడా ఒకటి ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్ నిర్ణయించిన పరిహారం ఏదైతుందో చట్టం ప్రకారం అది తీసుకున్న మీదట మళ్ళీ మనకు ల్యాండ్ ఎక్విజిషన్ అనేది R&R authority అని రాష్ట్రం మొత్తానికి CCL ఆఫీస్లో ఒక అథారిటీ ఉంటుంది. బాధితులు వయసు రీత్యా చనిపోయిన వారు చాలా మంది ఉన్నారు. కావున వారికి వారి వారసులకు విచారణ చేపట్టి నష్టపరిహారం చెల్లించాలి. ఆబ్వియస్లీ అంటే ఎవరైతే అప్పుడున్న భూ ఓనర్ చనిపోయాడు ఉన్నాడు, ఈ 5-6 సంవత్సరాలు చనిపోయాడు, వారసులకు తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పెట్టుకొని కోర్టు ముందర ప్రూవ్ చేసుకుంటే అది ఇస్తారు. తర్వాత మీ యొక్క ఆర్థిక పరిస్థితి కానీ అవన్నీ కూడా ఏంటంటే వ్యక్తిగతంగా ఒక్కొక్క వ్యక్తికి ఉన్న ఎలిజిబిలిటీని బట్టి ఆ స్కీమ్స్ వర్తిస్తాయండి. దానికి సంబంధించి మన ఇన్ఛార్జ్ గారు మీరు మాట్లాడతారు. ఓవరాల్గా ఏంటంటే 60 యార్డ్స్ ప్లేస్ కానీ, ఇందిరమ్మ హౌస్ కానీ, ట్యాక్స్ రద్దుపరచాలి, ఇవన్నీ కానీ యాజ్ ఏ ఆఫీసర్గా నేను చెప్పలేను. మొత్తం ఓవరాల్గా ఏంటంటే మన సమస్యని ఓవరాల్గా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కానీ, గౌరవ మంత్రివర్యులు గారి దృష్టికి కానీ వీరు తీసుకెళ్తారు. దానికి ఒక లాజికల్ సొల్యూషన్ వారు తీసుకొస్తారు కాబట్టి వారే మాట్లాడతారు.
జరుగుతున్న బాధితుల సమావేశాన్ని ఏర్పాటు చేసి సమావేశంలో చేయాలని వచ్చిన ఆర్డీఓ గారికి, మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, పావుని జంగయ్య గారికి, శ్రీనివాస్ గారికి, మహేష్ గారికి, మారం లక్ష్మారెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. 2013 నుంచి 2024 ఎండింగ్ వరకు అంటే సుమారు రమారమి 11 సంవత్సరాల నుంచి కార్యక్రమం నడుస్తూ ఉంది. నుంచి ఆలోచన వస్తుంది. నెక్స్ట్ ఇక పర్మిషన్లు అనేది పెద్ద సమస్య కాదు. పర్మిషన్లు ఎగ్జామ్ చేయదు, చట్టం కూడా ఉన్నది. రోడ్డు వైడింగ్ ఎవరికైనా పోతే ఫ్రీ పర్మిషన్ ఇప్పించేంత చట్టం ఉన్నది, చేస్తారు. ఇక నాలుగోది ఏం చేసినారు, బాధితులకు ట్యాక్స్ రద్దు కావాలన్నా, ట్యాక్స్ అంటే చట్టంలో ట్యాక్స్ రద్దు కాదు. ఎక్సైజ్ కాంట్రాక్టర్ చేసినా ఇంకేం చేసినా ట్యాక్స్ చేసినా అది రద్దు కాదు. ఒకవేళ మీ మున్సిపల్ చైర్మన్ రద్దు చేస్తే చేసుకొని మాకేం అభ్యంతరం లేదు, చట్టంలో వర్తించదు. ఉన్నది చెప్తున్నా, చట్టంలో తెలిసిన వారు కానీ చెప్తున్నాను, అది వర్తించదు. కాబట్టి అది ఆ చైర్మన్కి వదిలిపెడుతున్నాం. పోత పోత మీరు మాఫీ చేసిపోతే మరి మాఫీ చేసిపోమని మాకేం ఇబ్బంది లేదు. నేను చెప్తున్నా కదా క్లియర్గా. పెట్టినమ్మా నేను చట్టం కొంత ఆనాడు సమ్మె విరమింపజేసినాం. అందుకోసమే ఆర్డీఓ గారితో సమావేశం ఏర్పాటు చేసినాం. అయితే నిన్న జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే, సోదరులు మాట్లాడుతూ మా డబ్బులు ఇప్పిస్తే మాకేం పంచాయతీ లేదని. డబ్బులు సిస్టమ్ ఏంటంటే ఆర్డీఓ జమ చేసేదానికి ఆర్డీఓ జిమ్మేదారి ఏంటి, కానీ తీసుకుంటానికి మన జిమ్మేదారి. మన పేరు మీద, ఇండివిజువల్ పేరు మీద మనకు ఆనాడు ఎంత అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ చట్ట ప్రకారంగా మీ పేరు మీద డిపాజిట్ అయ్యి మొత్తం కోర్టులో ఉన్నాయి. రంగారెడ్డి జిల్లా కోర్టులో ఉంటే ఇప్పుడు మల్కాజ్గిరి జిల్లా కోర్టుకు ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ ఉన్నాయి. మనం అడ్వకేట్ పెట్టుకుని ఒక అడ్వకేట్తో అందరం కూడా పిటిషన్ వేసుకోవచ్చు. అడ్వకేట్ అందరు చేస్తాడు. వేస్తే 2-3 హెయిరింగ్లు వేసి కనీసం మూడో హెయిరింగ్కో నాలుగో హెయిరింగ్కో మరి అడ్వకేట్ వారానికి ఒక హెయిరింగ్ పెట్టించి నెల 2 నెలల్లో డబ్బులు ఇప్పించచ్చు. అది పెద్ద సమస్య కాదు. తర్వాత సెకండరీ, మీరు ఇచ్చిన దాంట్లో 60 గజాలు అన్నారు. నేను చూస్తే మొత్తం లిస్టులో చూస్తాను, మీరే కట్టుకోవాలి. ఇంకో 5 లక్షలు మళ్ళీ కట్టుకుంటారా, అది మీ ఇష్టం. 5 లక్షలు ఇప్పించేది ఖాయం. 5 కూడా 5 లక్షలు ఒక్కనాడు ఇవ్వరు. బేస్మెంట్, రూఫ్ కంప్లీట్ 3 కింతలు ఇస్తారు. అది కూడా చెప్తారు. ఎందుకంటే 5 లక్షలు ఇస్తామంటే సార్ మా ఎక్కడ 5 లక్షలు అంటే రూఫ్ అది తర్వాత సక్సెషన్ ఏదైతే చనిపోయినటువంటి వాళ్లకు ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇచ్చేది ఎంఆర్ఓ ఆర్డీఓ కాబట్టి అది ఆర్డీఓ గారు చెప్పినారు, అది మా పరిధిలో ఉన్నారు. తప్పకుండా ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇస్తాం. ఆ ఫ్యామిలీ సర్టిఫికేట్ ప్రకారంగా మీ పిల్లలు క్లెయిమ్ చేసుకోండి. అందులో తిరకాసు వస్తుంది. చట్టంలో ఆడవాళ్ళకు కూడా పాలుంది, అది మేనేజ్ చేసుకుని మొగల పేరు మీద రాపించుకొని అది ఏమైనా చేసుకోని. ఎందుకంటే ఆడవాళ్ళు ఉన్నది కాబట్టి ఆడవాళ్ళు కూడా చెప్పాలి ఉన్నది. ఇప్పుడు ఈమె కూడా క్లెయిమ్ చేయవచ్చు వాళ్ళ మా తమ్ముని దగ్గర. కాబట్టి అట్లాంటివి ఉంటాయి. కాబట్టి చట్టం తెలిసింది, చట్టం కరెక్ట్గా చెప్పాలి. తర్వాత ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇంకా కొందరు ఉన్నారు, మీరు అంతా డబ్బులు తీసుకుంటాము, ఇంకా డబ్బులు తీసుకోకుండా కోర్టు పోయి ఇంకో 10-14 మంది పెండింగ్లు ఉన్నట్టుంది. వాళ్ళను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఊరి శ్రేయస్సు కోసం, ఊరి బాగు కోసం.